పెండ్లి కుమారుడవయ్యున్న మా తండ్రి, పెండ్లి భాగ్యము సర్వమానవాళికి అనుగ్రహించుట కొరకు నిరంతరము నీ ఎముకలలో అగ్నిని మండించుకుంటూ ఉన్న తండ్రి స్తోత్రములు. అగ్నిని ప్రయోగించిన తండ్రి స్తోత్రములు. నీ ఎముకలలో మండుచు ఉన్నటువంటి అగ్నిని చూడటానికి మాకు నేత్రములను దయచేయుట కొరకు ప్రయాసపడుతున్న పరిశుద్ధాత్మ తండ్రి నమస్కారములు. అయ్యా, దయచూపించి మా జనకులు మాతో చెప్పిన మాట, యేసుక్రీస్తుని సిలువ ఎప్పుడూ ధ్యానము చేయుము ఆశతో అన్నారు. మా జనకులైతే యేసు సిలువ దీక్ష తప్ప బ్రతుకునందు ఏమి కావలే అన్నారు. తండ్రి, అట్టి భాగ్యముతో మీ సిలువ దీక్షను మేము దీక్షగా చూసి తద్వారా పొందుకోవలసినటువంటి సమస్త భాగ్యములను అందుకునే కృపను అనుగ్రహించుమని కలువరినాథుడు ప్రాణప్రియుడు నిరంతరము మా కొరకు యజ్ఞమవుతున్న క్రీస్తు వారి పేరిట ప్రార్థించి వేడుకొనుచున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. చేరి వచ్చిన సర్వారాధన ప్రియులరా, మీ ఎల్లరకును కూడా నేటి దిన సర్వారాధనలోని సర్వ సంపూర్ణత పెండ్లి దిద్దుబాటు సిద్ధపాటు ఆత్మ తండ్రి మెండుగా అనుగ్రహించునుగాక, ఆమేన్. మనలను ప్రేమించుచు తన రక్తము వలన మన పాపముల నుండి మనలను విడిపించిన వానికి మహిమయు ప్రభావమును యుగయుగములు కలుగునుగాక, ఆమేన్. అందరికి మరణాత. కూర్చుందాం.
దేవుని పరిశుద్ధ వాక్యమును పఠించుకొని వాక్య ధ్యానము గావించుకుందాం. అపోస్తుడైనటువంటి పౌలు గలతీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయము పద్నాలుగవ వచనమును పఠించుకుందాం. అయితే మన ప్రభు అయిన యేసుక్రీస్తు సిలువయందు తప్ప మరి దేని యందును అతిశయించుట నాకు దూర మగునుగాక. చాలు స్నేహితులరా, చదవబడినటువంటి వాక్య భాగములో ఇక మీదట నా కొరకు నీతి కిరీటము సిద్ధపరిచి ఉన్నది అని భూలోకములో ఉండగానే చూచినటువంటి పౌలు మహనీయుడు శరీరముతో ఉండగానే మూడవ ఆకాశమునకు ఎక్కి వెళ్ళి మూడవ ఆకాశములోని మహిమను అనుభవించి తిరిగి వచ్చినటువంటి పౌలు మహనీయుడు ఈ సందేశాన్ని పరిశుద్ధాత్మ వశములో ఉండి మనకు అనుగ్రహించుచూ ఉన్నటువంటి వారుగా ఉన్నారు. క్రీస్తు యేసు యొక్క సిలువయందు తప్ప మరి దేని యందును అతిశయించుట నాకు దూరమవునుగాక అని తెలియచేస్తూ ఉన్నారు. ఏ భక్తుడైతే దేవుడు తన కొరకు సిద్ధపరిచినటువంటి సమస్త భాగ్యములను నిదానించి చూసినటువంటి వారుగా ఉంటారో, ఏ భక్తుడైతే దేవుడు తన కొరకు సిద్ధపరిచినటువంటి సమస్త భాగ్యములను అందుకున్నటువంటి అనుభవములోనికి వచ్చిన వారుగా ఉంటారో, ఆ భక్తుడు ఈ రీతిగా మాట్లాడేటువంటి వారుగా ఉన్నారు. అంత మాత్రమే కాదు, మన జనకులైతే ఇలాగున తెలియచేశారు, యేసు దీక్ష తప్ప బ్రతుకునందు నాకు ఏమి కావలే అని అన్నారు. దేవుని అంతరంగమై ఉన్నటువంటి బైబిల్ మిషన్ను అందుకున్నటువంటి భక్తులు ఈ సంగతి మనకు తెలియచేశారు. దేవుని అంతరంగమైనటువంటి బైబిల్ మిషన్ను ఆయనకు అందించినటువంటిది ఏమిటి అంటే యేసు శిలువ దీక్ష. జీవితకాలం అంతటిలోనూ కూడా తన యొక్క మనోనేత్రాలతో నిదానించి యేసుక్రీస్తు ప్రభువారు తన కొరకు భరించినటువంటి సిలువను.